హలో ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఈరోజు మనం నిజామాబాద్ పట్టణంలోని అత్యంత ప్రాచీన ఆలయం శ్రీ నీలకంఠేశ్వర ఆలయాన్ని సందర్శిద్దాం. ఈ ఆలయం సుమారు 1400 సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగింది. ఈ నీలకంఠేశ్వర ఆలయం శివాలయం. దీనిని శాతవాహన రాజు రెండవ పులకేశి జైన మతాన్ని స్వీకరించినప్పుడు ఈ ఆలయాన్ని జైనాలయంగా తీర్చిదిద్దినట్లు ఇక్కడ చరిత్ర చెబుతోంది. తర్వాత కాలంలో కాకతీయ రాజుల కాలంలో ఈ ఆలయాన్ని శివాలయంగా మార్చినట్లు కూడా చరిత్ర చెబుతుంది. అందుకే ఈ ఆలయంలో జైన ఆర్య శిల్పకళలు మనకు మేళవించి కనిపిస్తుంటాయి. ఎక్కడ లేని విధంగా ఈ టెంపుల్ స్ట్రక్చర్ మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ డిఫరెంట్ స్ట్రక్చర్ కనిపిస్తుంది, ఏ ఆలయంలో లేని విధంగా. చూడండి ఈ స్ట్రక్చర్, చూడండి ఆలయ స్ట్రక్చర్ ఎలా ఉందో. ఇవన్నీ శిలలు, డిఫరెంట్ టైప్ ఆఫ్ స్టాచ్యూస్ చూడండి కింద ఆలయం గోడలలో. 1400 సంవత్సరాల కాలం నాటి శిలలు ఇవి, విగ్రహాలు. ఈ ఆలయం పైన కూడా డిఫరెంట్ స్ట్రక్చర్ కనిపిస్తుంది. ఇది నంది విగ్రహం. శివాలయం ఏర్పాటు చేసినప్పుడు ఏర్పాటు చేసిన నంది విగ్రహం అన్నమాట. ఇది ఆలయం లోపలి భాగం ఇది. ఈ ఆలయం పట్టణ నడిబొడ్డున 3 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఈ ఆలయం పేరుతోనే ఈ ప్రాంతానికి కంఠేశ్వర్గా పిలుస్తారు ఈ ప్రాంతాన్ని. ఈ ఆలయ కోనేరు ఆలయానికి ఉత్తరం వైపున ఉంది. ఆ ఉత్తరం వైపున ఉన్న కోనేరును మనం వెళ్ళి చూద్దాం. ఇది కోనేరు ఉన్న ప్రదేశము. ఈ కోనేరు పక్కనే గోశాల కూడా ఉంది. ఇక్కడ ఈ గోశాలలోని గోవుల్ని ఇక్కడ ప్రతి సోమవారం మరియు శనివారాల్లో భక్తులు వచ్చి కోడెలను దానం చేస్తూ ఉంటారు ఇక్కడ. ఇది చూడండి, ప్రాచీన కోనేరు ఇది. అదిగో అక్కడ కనిపించేదే గోశాల అది. ఇక్కడ దాదాపు 1400 సంవత్సరాల నాటి కొన్ని విగ్రహాలు మనము ఈ కోనేరున్న ప్రదేశంలో చూడొచ్చు. అవి వాటిని ప్రతిష్ఠించారు అక్కడ.
ఈ విగ్రహాల ద్వారా ఆనాటి శైలి, వీరి యొక్క శైలి, ఏ రాజులది ఏ శైలిలో నిర్మాణాలు చేపట్టారనేది మనం గ్రహించవచ్చు. ఇక్కడ ఈ కోనేరులో చూడండి, అవి ఏంటి తాబేళ్ళు. ఇక్కడ చాలా తాబేళ్ళు ఉన్నాయి ఈ కోనేరులో. ఇక మనం ఆలయ ప్రాంగణానికి వెళ్ళి ఆలయం యొక్క స్ట్రక్చర్ మరోసారి అబ్జర్వ్ చేద్దాం. చూడండి ఎంత శిల్పకళా నైపుణ్యం, అన్ని వందల సంవత్సరాల క్రితం, దాదాపు 1000 ఏళ్ల క్రితం నాటి శిల్పకళ అదంతా. అయితే ఈ కంఠేశ్వర ఆలయం చరిత్ర అనుసారం ఇక్కడ ఈ ఆలయంని చెక్కిన శిల్పి శిఖర స్థాపన చేస్తున్న రోజున, ఈ ఆలయాన్ని రథసప్తమి రోజున శిఖర స్థాపన చేస్తున్న సమయంలో తన కోసం సద్ది తీసుకొచ్చిన తన తల్లితో శిల్పి, నేను ఆలయ శిఖర స్థాపన చేస్తున్నాను, వెనుతిరిగి చూడకుండా వెళ్ళమని సూచించాడంట తన తల్లితో. అయితే ఆ తల్లి యొక్క పుత్రవాత్సల్యాన్ని ఆపుకోలేక ఆ తల్లి తాను తిరిగి తన కొడుకును చూసిందంట. దాంతో ఈ ఆలయ శిల్పి మాయమయ్యాడంట, అక్కడ అదృశ్యమైపోయాడంట. ఆ తర్వాత అదే సమయంలో తన తల్లి కూడా అదృశ్యమయ్యిందంట, సమాధి అయ్యిందంట. ఈ రెండు ఏకకాలంలో ఇక్కడ జరిగిపోయాయంట. అందుకే ఆ రోజు నుండి ఇక్కడి నుంచి ఈ ఆలయం నుండి ఆ ప్రతి సంవత్సరం రథసప్తమి రోజున ఆ రథంతో ఊరేగింపుగా వెళ్ళి ఆ యొక్క తల్లి యొక్క సమాధిని దర్శించుకొని తిరిగి వస్తారంట ఇక్కడ ఊరేగింపుగా. అది ఈ ఆలయం యొక్క చరిత్ర. చూడండి స్ట్రక్చర్ ఎలా ఉందో ఆలయం లోపల. అద్భుతమైన నిర్మాణ శైలి ఇది ఈ ఆలయం. చూడండి, ఇది ధ్యాన మందిరము, శివ ధ్యాన మందిరం ఇది. ఇక్కడ నంది విగ్రహము, శివలింగము ప్రతిష్ఠించబడ్డాయి. చూడండి, ఇదంతా ఆలయ ప్రాంగణం అన్నమాట. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది ఈ ఆలయము. ప్రతి సోమవారం మరియు శనివారాల్లో అత్యధికంగా భక్తులు సందర్శిస్తూ ఉంటారు ఈ ఆలయాన్ని. ఈ ఆలయం గోడల్లో ప్రతి చోట చక్కని నిర్మాణ శైలి మనం చూడొచ్చు ఇక్కడ. ఇది ఆలయం యొక్క వెనుక భాగం ఇది.
ఈ ఆలయం 1400 సంవత్సరాల చరిత్ర కలిగినదిగా చెప్తున్నప్పటికీ, రెండవ పులకేశి కాలం నాటిదిగా చెప్తున్నప్పటికీ, ఈ ఆలయాన్ని రాష్ట్రకూట చక్రవర్తులు కూడా అభివృద్ధి చేసినట్లుగా మనం చరిత్ర ద్వారా తెలుసుకోవచ్చు. ఈ రాష్ట్రకూట పాలకులైన ఇంద్రవల్లభుని కాలంలో ఈ నీలకంఠేశ్వర ఆలయము, జానకంపేటలోని లక్ష్మీనరసింహస్వామి ఆలయము, అలాగే బోధన్లోని ఇంద్రనారాయణ ఆలయాన్ని వీళ్ళు డెవలప్ చేసి, ఈ ఇంద్రనారాయణ ఆలయాన్ని అయితే ఇంద్రవల్లభుడే నిర్మించినట్లుగా చరిత్ర చెబుతోంది. అయితే వీళ్ళు ఈ ఆలయాన్ని మరమ్మతులు చేపట్టినట్లుగా మనం చరిత్ర ద్వారా తెలుసుకోవచ్చు. ఈ స్ట్రక్చర్ చూడండి, ఆ విగ్రహాలు 1400 సంవత్సరాల నాటి విగ్రహాలు అవన్నీ ఎంత బాగా అమర్చారు చూడండి. చాలా అద్భుతం అనిపిస్తుంది అక్కడ పరిశీలిస్తే, దీర్ఘంగా పరిశీలించినట్లయితే. ఇప్పుడు మనం ఆలయంలోనికి వెళ్ళి నీలకంఠేశ్వర స్వామిని దర్శించుకుందాం మనం. చూడండి, ఆలయం లోపల కూడా అద్భుతమైన స్ట్రక్చర్ కనిపిస్తుంది మనకు. స్ట్రక్చర్ మాత్రం బ్యూటిఫుల్గా ఉంది ఇక్కడ. చూడండి, ప్రతి పిల్లర్ యాజ్ it ఈస్గా ఉంది, ఏమాత్రం డ్యామేజ్ కాకుండా ఆ నిర్మాణ శైలి మొత్తం యాజ్ it ఈస్గా ఉంది చూడండి. అవి ఇప్పుడే చెక్కిన శిల్పాలేమో అనే విధంగా మనకు దర్శనమిస్తుంటాయి ఆలయం లోపల శిల్పాలు చూడండి. ఇదిగో మీరు చూస్తున్నది నీలకంఠేశ్వర స్వామి గర్భాలయం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మా వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ నొక్కవలసిందిగా మనవి.